అందరికీ నమస్కారం అండి. రేపు సోమవతి అమావాస్య సందర్భంగా ఈ అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శివునికి సోమవారం అంటే ఇష్టమని అందరికీ తెలిసినప్పటికీ అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం. ఇక ఆ సోమవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజునే సోమావతి అమావాస్యగా ఈ రోజున శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు అని, ఈ రోజు వెనక ఉన్న కథ ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాము. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసినప్పటికీ తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకే దక్షుడు ఆ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వాదిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనను తాను దహించుకు వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహుడై ప్రళయకాలుడై తన వెంట్రుకలతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమద గణాలతో పాటు ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేసి అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితకబాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు. అయినా శివుణ్ణి అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవిస్తాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలను తాళలేకపోతాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకుంటాడు. చంద్రుణ్ణి బాధను చూసిన బోలాశంకరుని మనసు కరిగిపోతుంది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉందని, ఆ రోజు కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుని ఆరోగ్యవంతుడవుతాడని అభయమిస్తాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడవుతాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం కూడా ఉంది. ఆ చంద్రుణ్ణి ధరిస్తాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభించి ఆయురారోగ్యాలు లభిస్తాయని అంటారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతో జలంతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివసూత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయని అంటారు. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలం దక్కుతుందని అంటారు. ఇవేమీ కుదరని పక్షంలో కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజున గడపమని చెబుతారు. ఎంతో విశేషకరమైన, ఎంతో పవిత్రమైన ఈ సోమవతి అమావాస్య రోజున కుదిరితే శివాలయ దర్శనం చేసుకుని శివునికి అభిషేకించి ఆ శివుని యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.